ఆర్ఎస్ బ్రదర్స్కి ఎదక ఎన్ని రోజులు అవుతుందో. Anan బర్త్డే సందర్భంగా డ్రెస్ కోసం వెళ్తున్నా నేను. Anan బర్త్డే హైదరాబాద్లో జరుపుతాం అనుకోలే నేను బేసిక్గా.
అంకుల్ హాయ్ చెప్పు.
హే హాయ్, వేడి గాలి వస్తుందండి, వేడి గాలి. రేపు Anan బర్త్డే కదండి, షూటింగ్ ఉంటుందేమో అనుకుంటే అది రేపు లేదు. సో అది ఇక్కడ ఖమ్మంలో ఉండాలి, వాళ్ళు ఖమ్మంలో ఉందాం అనుకున్నాను, అనుకోకుండా అనంకి బర్త్డేకి ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది.
అవునా?
సో తనకి డ్రెస్ తీసుకొచ్చాను, ఎలా ఉంది ఏంటి చూపిస్తా ఒక నిమిషం.
ఉమా అయితే చికెన్ అయితే వండింది అనమాట. చికెన్ ఫ్రై చేసింది. మధ్యాహ్నం టమాటా చారు ఉంది, చారులోకి చికెన్ ఫ్రై చేసింది.
అనండి
పైన
నంబర్ సార్ అనాన్. సో యోధ
హ్యాపీ బర్త్డే అన్న.
అడ్వైస్ దీవెన్
అడ్వాన్స్ అడ్వాన్స్ ఇయ్యి.
లైట్స్ అన్ని ఆన్ చేయవా కొంచెం?
అడ్వాన్స్ అంటే అడ్వాన్స్ ఇయ్యని.
మళ్ళీ ఎవరికి అంటే వారు వాటర్ బయట.
నా సెలక్షన్ అన్న. అవును.
ఇలా ఉంటుంది. అంటే మా నాన్నకి కుచ్చుకోకుండా ఉండాలని వెతికి వెతికి అసలు ఇది కూడా ఇలా ఉంటుంది.
రేపు పొద్దున్నే వేసుకుంటా.
అనండి
వాటర్ బాటిల్ పెట్టలేదు కదా.
బాగుందా?
బాగుంది.
బాగుంది.
ఓకే, అండ్ ఇది కూడా నీకు కుచ్చుకోకుండా ఉండడం కోసం
ఉన్నాయి. ఇంకోటి బయట పెట్టి
కుచ్చుకుందా చూడు.
ఇది తీసి పెట్టచ్చు బయట.
మెత్తగా ఉంది.
ఫ్రాక్ జరగాలి, ఫ్రాక్, దాని కింద పాయింట్
రాక్ అండ్ ప్లాజా.
అండ్ అలాగే దీనికి కోట్.
ఈ బాటిల్స్
అయితే రేపు పొద్దున్నే వేసుకుంటా.
అది ఏడ కనపడట్లేదు. ఇక్కడ ఇక్కడ ఉన్నాయా?
ఇదిగోండి ఇలా ఉంటుంది.
ఈ మంచిదే కదా.
దీవెన చూడలే.
రేపు ఈవినింగ్ తెస్తాను
సో ఇదనమాట. ఇది వేడిగా ఉంటుందేమో అందుకని ఎప్పటికైనా వేసుకుంటుంది, కానీ ఒక దేని మీదకైనా మనకు వస్తుంది కదా ఈ జాకెట్ అట్లా, అందుకని తీసుకొచ్చాను.
జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు.
ఉంది కదా.
అండ్ ఈ కాటన్ ఫ్రాక్ అయితే లోపల నుంచి క్లాత్ బాగుంది. మా అమ్మ ఇలా మెత్తకుండానే వేసుకుంటుంది, అందుకని ఇలా కొనుక్కురావడం జరిగింది. అసలు హెల్త్ బాగాలేదు, జలుబు అండి ఫుల్. ఇంత ఎలా ఉంది ఇంజక్షన్ వేయించుకున్నాక నీకు?
ఏంటి మామ అది?
కొంచెం తగ్గింది.
కూల్.
అందుకే నేను కూడా ఎంచుకోవాలి.
నాకు టాబ్లెట్ వేసుకుంటాను తిన్నా. కానీ ఇది బాగుందా?
బాగుంది.
కలర్ బాగుంది కదా.
ఏదన్నా నువ్వు చూడు.
ఇది దీని యొక్క Thanks.
హ్యాపీ బర్త్డే అన్న.
నాకు చెప్పాను నేను thanks.
అరే ఇంకేదో వచ్చిందన్న ఇక్కడ తీయచ్చు. ఇదిగో
వద్దు ఉంచండి.
ఇట్లా అంటే వస్తుంది ఇట్లా.
వద్దు.
ఇగో నాకు రచన ఉంది అప్పుడు ఒక పాయింట్కి.
ఇదిగో
ఇదేమి పైసలు
ఇదిగో దాచుకో.
హాయ్ దీవెన్.
ఇచ్చాను.
దీవెన్
ఏముంది అక్కడ?
మన భాష కాదు.
This is నోటా కోస్కినో టోయ్.
ఏంటిది?
This is కాదు, ఇంగ్లీష్ కాదు.
సో ఇదన్న బాగున్నాయండి. మీకు నచ్చితే ఏ డ్రెస్ బాగుంది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇది వచ్చేసి ఇది 1300 అయినట్టుంది.
బాగుంది.
ఇది 1300,
నా దగ్గర
1395 రూపాయలండి. అంటే 10% డిస్కౌంట్ ఇచ్చారు దీనికి. దీనికి వచ్చేసి 1045 రూపాయలు. దీనికి కూడా 10% డిస్కౌంట్ ఇచ్చారు. ఆర్ఎస్ బెస్ట్లో తీసుకొని వచ్చాం. చాలా రోజులు అందరూ అడుగుతున్నారు, సార్ బాగున్నారు రావట్లేదు ఏంటని అడుగుతున్నారు. కొంతమంది నాకు పరిచయస్తులు ఉన్నారండి, ఎందుకంటే రెగ్యులర్గా మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు అక్కడికే వెళ్ళేవాళ్ళం కదా, అడుగుతున్నారు. ఇక్కడ నుంచి వస్తాంలేండి అని చెప్పా, అట్లా ఇక్కడ షిఫ్ట్ అవుతాం కాబట్టి. సో అదనమాట. సో కానీ ఖమ్మంలో ఉంటే ఆనంద్ బర్త్డే ఇంకా బాగుండేదేమో అనిపించింది.
అందరినీ పిలిచేద్దాం అనుకున్నాం కొంచెం గ్రాండ్గా ఈసారి.
సో రేపు ఎలా చేయాలనేది ఇంకా ప్లాన్ వేసుకోలేదు. మా అక్క వాళ్ళు, మా సేతు వాళ్ళు అందరూ ఉన్నారుగా, పోనీ వాళ్ళందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం రేపు. మధు వాళ్ళు, మా అక్క వాళ్ళందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి బయటికి వెళ్దామన్న ప్లాన్లో ఉన్నాం అనుకుంటున్నాము. సో చూడాలి ఎలా అనుకునేది. అండ్ అలాగే వాచ్ తీసుకుందామని వెళ్ళాను, బయట ఎక్కువగా ఉంది ఆన్లైన్లో కంటే. మా అన్నని అడిగింది ఏదో వాచ్, ఈ వాచ్ అది ఫైర్ బోల్టా, అది బయట అక్కడేమో 1900 ఉంది, ఆన్లైన్లో ఏమో 999 రూపాయలే ఉంది.
నాదేనా? నాలాంటి వచ్చా?
సో అందుకని ఆన్లైన్లో తీసుకుందాం అనుకుంటున్నాం.
ఏంటి దీవెన్?
నీలాంటిదేరా ఆన్లైన్, వామ్మో, ఆన్లైన్లో తీసుకుందాం అనుకుంటున్నాం అండి. సరేనా, ఆన్లైన్లో తీసుకుంటాను.
డాడీ ఈ రోజంతా అంట వీడియోస్.
రాలే, వస్తే ఫోన్ చేస్తాను కదా.
హైదరాబాద్కి పంపినాను.
అలా ఎలా పంపిస్తారు?
సో అదనమాట.
అలాగే ఇప్పుడు 2 గిఫ్ట్స్ ఉన్నాయి. ఖమ్మం వెళ్ళిన తర్వాత ఇస్తా.
గిఫ్ట్లు కూడా దాంట్లో ఉన్నాయా? వెళ్ళిపోదాం మరి ఖమ్మం నైట్.
వద్దు. నైట్ ఎట్లా మీరు పొద్దున్న చేరుకుంటారు.
అయినా పర్లేదు.
పొద్దున్న చేరుకుంటారు దీవె.
Thank you so much అండి, బాయ్ బాయ్.
బాయ్.
సీలింగ్ లైట్ వేయవా కింద ఈ టైంలో?
వాటర్ బాటిల్ లేలే కదా.
Happy birthday.
ఏందా నువ్వు ఎదురు కూర్చొని వాళ్ళు చెప్తారా చూస్తాను. ఇదేం బర్త్డే?
ఓ దీవెన్లే, ఆనంద్ బర్త్డే.
పడుకోవాలి నువ్వు.
ఆమెకు ఆమె టైం చూసుకుంటుంది ఇందట నుండి.
కాదు, నువ్వు పడుకోవాలి, మేము వచ్చి లేపాలి. ఒక పని చేయి, నేను పడుకుంటే వచ్చి లేపు నా బర్త్డే అని.
రోజులు పోయినాయి, రోజులు పోయినాయి ఆ రోజు. వాడిని లేపు దీవే.
ఏ పడుకుండు.
వాడు పండుకోడు, ఇక లేపితే ఇంక పండుకోడు, ఆడతాడు.
పండుకుంటాడులే, నన్ను ఎందుకు లేపలేదు అంటాడు పొద్దున్నోడు.
మధ్యాహ్నం పండుకోమంటే పండుకోలేదు.
Happy birthday, happy birthday to you అన్న.
Thank you.
Happy birthday to you అమ్మ బంగారం.
happy birthday అన్నా. ఏ teenage
Happy birthday, welcome to 13 years
Thank you.
ఇది
teenage girl. Happy birthday, happy birthday.
అనండి ఇప్పుడు 13
తీసుకొని తొందరగా తొందరగా తొందరగా.
ఎదురు చూస్తుంది.
ఎక్కడ రావాలి?
ఆ గదిలో కంట
ఎవరో ఫోన్ చేశారు.
ఏం సర్ప్రైజ్ ఉంది?
వామ్మో.
సర్ప్రైజ్ తెలుసారా మీకు?
లైట్లు బంద్ చేయాలా?
అమ్మ వీడున్నాడు దీవెన్.
ఓ
ఏది?
Happy birthday,
ఓ అనా,
happy birthday to you, happy
ఇది నేను expect చేయలే.
బాగుంది cake,
birthday to dear Anand, happy birthday to you.
ఫోన్లు వస్తున్నాయి. ఎవరు సుంతా ఉందా?
ఆ lights. Happy birthday to you.
Thank you.
బొట్టు బొట్టు పెట్టుకో.
బాగుంది బాగా.
ఇక్కడ ఇందాక ఇక్కడ దొంగలాగా ఇక్కడ అంటే కదా దొంగ దొంగ.
హ్యాపీ బర్త్డే నాన్న. Wow, beautiful cake.
Elsa cake.
Elsa cake
బుట్ట అంటే ఆ బుట్ట స్టిక్కర్ ఏమో అనుకున్నా.
ఈ పొట్టే పెడుతున్నా, స్టిక్కర్ వద్దులే, అది పెట్టేసా.
వావ్, బాలే ఉంది, బాలే ఉంది cake.
కేక్ బాగుంది కదా.
Happy birthday to you, happy birthday to you, to you, happy birthday to.
నేను కట్ చేయను ఇంకా.
ఇది పైన పేపరా కేకేనా? అది కూడా కేకేనా?
కేకే అది.
వావ్, సేమ్ ప్రింట్ లానే ఉందిగా.
నువ్వు కాదు, నువ్వు పో.
నీకు పెట్టాలని.
మమ్మీ కొంచెం పెట్టి చాలు మమ్మీకి.
బాగుంది, కట్ చేస్తున్నాను.
ఓ వీడేంది
కట్ చేసా.
అంత వద్దు నాన్న, నీకు పెట్టినా
స్పెట్స్ సేతిగాడు.
కొంచెం కొంచెం
అంత కట్ చేసావు కదా.
ఏంది తల్లిదండ్రులు ఒకేసారి పోండి, ఒక్కొక్కరు పోతారేంది?
పట్టం అక్కడ.
Happy birthday to you mummy.
ఇది నేను పెడతా.
కేక్ మాత్రం బాగుంది. బాగుందా? Happy birthday to you.
Coolness.
Thank you.
God bless you బంగారు
కూల్లెస్
Coolness.
తల్లుల్లో.
తినండి.
Coolness, coolness కాదు, కూల్ కేక్ కాదు.
కూల్లెస్ అంటే
అనుకోండి అనుకో.
నేను ఎగ్లెస్ అని పోయి కూల్నెస్ అన్నా. కూల్నెస్.
అమ్మ అమ్మ
జరుగు.
మా డాడీ చేసి
యోధక్క నువ్వు వెళ్ళు.
ఇదిగో ఇదిగో ఇంట్లో ఉంది మమ్మీ, పెట్టి చేతిలో
మమ్మీ బొట్టు పెట్టినావుగా, అక్షంతలు అయితే
పెట్టేస్తాను. నేను కట్ చేసి
Happy birthday.
నువ్వు కట్
ప్రస్తుతానికి గిఫ్ట్, మళ్ళీ ఖమ్మం వెళ్ళిన తర్వాత గిఫ్ట్.
వాళ్ళ అక్క అంత సర్ప్రైజ్ తెలియకుండా.
ఓకే.
తిను కేక్.
అంత నాకు బాగుంది.
ఇటు తిరిగో కదా
యోధకు కూడా
యోధ భలే సెలెక్ట్ చేసావు యోధ, దానికి ఇష్టమా ఇది?
బాగుంది.
చూసినా, కొట్టుకుంటూ కొట్టుకునుడే.
చాలా క్యూట్.
టిష్యూ టీవీ కాడ ఉంది.
దీవెన మమ్మీని వెళ్ళు.
ఓ దీవెన
వెన్నీలా
తన ఫ్రెండ్ కోసం.
కొంచెం పెట్టానానికి
అక్క బావ ఎప్పుడు వస్తాడు?
నీట్గా కట్ చేసింది cake కూడా బాగుంది.
Happy birthday.
మొత్తం కేకు
సరే రేపు పడుకోండి, రేపు పొద్దున్న ఫోన్ చేస్తాలే, పడుకో.
తినండి.
రేపు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాం అందరం, రేపు పొద్దున్న చేస్తా, బాయ్.
కొంచెమేనా
ఇక అత్తకు పెట్టు మమ్మీ, పడుకుంది నిద్రమబ్బులో ఉంది.
వద్దు, కొంచెం కాదు.
కెమెరాలు కనపడుతున్నా, కొంచెం నవ్వవా?
బాగుంది కదా కేక్
ఓయ్ నిద్రమబ్బు.
మొత్తం.
ఇగో మమ్మీ, ఇగో అత్త.
ఇగో అత్త,
అత పేరు చెప్పి నువ్వే తిను.
షుగర్ ఉంది, అంత పెద్ద తినకూడదు.
నీ బదులు నేను తింటా.
పెడదాం ఆగనా? అప్పుడే తింటే
మస్తుంది కేక్.
అవును అత్తలు పెడుతుంది.
పెట్టేది ఎక్కువైద్ది.
సరే మరి వేసా నేను అక్షంతలు వేసేసా.
ఇక అక్షింతలే
వేసారు, నువ్వే ఇలే.
వేసాగా మీరు.
కేక్ సపరేట్ సపరేట్ పెట్టి అక్షంతలు సపరేట్ సపరేట్ ఇవ్వండి.
పెద్దది కావాలా చిన్నది కావాలా?
చిన్నది రేపటికి కావాలి మళ్ళీ.
నేను కట్ చేసుకుంటాను.
రేపటికి కావాలా?
మీరు కట్ చేసింది కాదు, నేను
ఆనంద్ కూడా జలుబుంది, కొంచెం చాలా అన్నాను.
అలా కూలే యోధా కూలే కదా కేకు.
అవును
కాదు, ఫ్రిడ్జ్లో పెడితే కూల్ అయింది అది.
కూల్ కేక్ ఇది.
కూల్ కేక్ కాదు అది.
కూల్లెస్ కూల్లెస్ అంటుంది మళ్ళీ.
హ్యాపీ బర్త్డే అనా బిత్తిరి దానయ్య
Happy birthday Anand, happy birthday Anand.
Thanks అత్త.
కాల్మకిగా
నిండు నూరేళ్ళు ఇట్లనే సుఖ సంతోషాలతో మంచి చదువుకొని ర్యాంకులు తెచ్చుకొని
డబ్బులు
భయపడకుండా వణకకుండా.
ఐఏఎస్ ఐపీఎస్ లాంటివి కాకుండా రోజు మనకున్న ప్రాబ్లంని జయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అది అవ్వని పని.
నాకు కొంచెం కేక్ పెట్టు.
మరి ఎంత కట్ చేసి పెట్టాను.
ఏంటన్నా అత్తకు పెట్టలే?
వద్దొద్దు, కొంచెమే నైట్ టైం నేను రేపు తింటా.
ఇంటికి వచ్చి
అగో వణకకుండా ఈ సంవత్సరం నుంచైనా వణకకుండా.
కొంచెం ఇగో ఇది ఇది ఇటు అటు సైడ్, ఇటు ఇటు
ఏ అదేం కట్ చేసిందా?
ఇటు కట్ చేయి ఇంకా.
ఇగో కట్ చేయమంటుంది మా అత్తయ్య.
ఆ జడ్జి కట్ చేయాలి.
దీవెన నువ్వు తిన్నావా? దీవెన పెట్టా మమ్మీ పెట్టావా?
తిన్నాను.
చాలే ఇక నైట్ టైం.
ఎక్కువ తిన్నందుకు నైట్ టైం.
ఇలా మర్చిపోయాను.
వద్దులే అన్న, నాకు అసలుకే.
కొంచెం టేస్ట్ చేయి, బాగుంది.
నువ్వు తినిగా.
ఏబో.
చాలు.
నేను అక్షంతలు వేయాలి.
వేస్తా నేను.
నాకి.
ఏందో ఇద్దరు ఒక్కొక్కసారి కేక్ తినిపించి ఒక్కొక్కసారి అక్షింతలే.
ఒంగు.
నువ్వు వెళ్ళు వెళ్ళు.
ఫస్ట్ అమ్మ బ్లెస్సింగ్.
వెళ్ళాను వెళ్ళాను.
ఓ వా.
మొక్కు మొక్కు మొక్కు.
యా.
ఇదొక్కటి దొరికిపోయింది నన్ను.
అక్క కాళ్ళు మొక్కినావు.
దీనిని తినిపించావా? మమ్మీ దేవుడి దగ్గర దండం పెట్టుకోపో.
ఫ్రిడ్జ్లో పెట్టిగా కేకు.
చేతి కడుక్కో, చేయి కడుక్కో, చేయి కడుక్కో. సరే బుజ్జక్క, ఇదిగోండి మా అక్కని చూడండి. హాయ్ చెప్పు యూట్యూబ్ వాళ్ళకి.
కిందది కూడా కింద స్పాంజ్ ఉంది.
హాయ్ చెప్పు.
స్ట్రాబెర్రీలు అలాంటివి రావట్లేదా చెర్రీస్ ఇప్పుడు కేకులు?
హాయ్ అను.
ఈ పైన ఫోటో కేక్. అది బయట ఆర్డర్ చేసాను కొడుక్కి
Hi friends, bye friends,
ఇది కదా అన్నది 2 steps spider man, రెండు Step by step.
bye.
మరి దీంట్లో అలానే యూనికార్న్ ఉంది. 3 steps.
So cute కదా కేక్, ఎలా ఉంది?
1200.
బాగుంది. అందరి జలుబులే ఉన్నాయి.
ఈ పైనది కవర్ ఏమో అనుకున్నా,
కాదు, మీ బర్త్డే రోజు ఆర్డర్ చేయలేదా డాడీ?
ఈ మమ్మీకి పెట్టలేదా నాన్న?
ఇంత బాగా వచ్చింది.
కాదు, కేక్ బాగుంది, తింటే దగ్గు వస్తుంది నైట్.
అవును, ఎంత బాగున్నావు.
ఇక రేపు మధ్యాహ్నం టైంలో తిను.
మధ్యాహ్నం టైంలో తినదురా. ఇవాళ ఇంజక్షన్ వేయించుకుందా రేపటికల్లా తగ్గుతుంది.
డాక్టర్ని అడుగు, అడుగుతావుగా పోయి.
తినను కేక్.
కట్
దీవెన
కట్ చేసుకో.
చేయనా?
గాడికి ఇష్టం, దీవెన గాడికి ఉంచుదాం.
వాడు ఇంతసేపు వెయిట్ చేసిండు పాపం.
ఎవరి కోసం కదా కట్ చేసేది?
ఏంటి? దీవెనాకే.
దీవెనమ్మకి.
దీవెన జలుబులే తినొచ్చు.
మమ్మీ నువ్వు ఒకదైనా జలుబులు తెచ్చుకోకు.
ఇదిగోండి, ఇదిగోండి.